మీద ఉన్నా బాగా ఒకసారి లైన్. హలో పిల్ల, హలో,
ఏంది నాకెగరత్తవింది కళ్ళు?
ఎక్కడ వెళ్ళారా? పని ఉంది, కరెక్ట్ టైము దొరకవు.
ఏంది
మంచి ఆకలి మీద ఉన్నాను, మంచి మీల్స్ పెట్టొచ్చు కదా.
ఆడకెళ్ళు, ఆడ పెడతారు బండి మీద నూట యాభై రూపాయలు ప్లేట్లో అన్ని కూరలు వేసి పెడతారు తిను.
ఏడా ఆ మీల్స్ కాదు,
అంటే నాకు తెలీదు, ఫుల్ మీల్స్ అయినా అక్కడ పెడతారు నూట యాభై ఫుల్ మీల్స్ అయినా.
ఫుల్ మీల్స్,
ఇట్టా అంటే
మొత్తం పైనుంచి కిందకు ఫుల్ మీల్స్,
అదేనా ఆయన ఏం చెప్పేది? ఏ మీల్స్ ప్లేట్ నిండా పెడతారు.
ప్లేట్ నిండా
నువ్వు అసలు తినేలాగా ఉన్నావు, సగం ఎగిరిపోయిన వాళ్ళలాగా ఉన్నావు, నీకెందుకు
దోసకాయ పప్పు, మళ్ళీ ఏమోని కాకినాడ కాజా, మళ్ళీ ఏమోని అయ్యేమొద్దు.
వంటకాయలు ఎప్పుడు వద్దా? మరెందుకు నీకు? నన్ను ఎందుకు పిలిచా?
పెడతావా లేదా? చలికాలం వచ్చింది,
చలికాలం వస్తే ముడుచుకుపోయిద్దండి. ఇది ముడుచుకుందా తెరుచుకుందా?
ప్రాణం గిలగిలా కొట్టేసుకుంటుంది,
నేను అడిగింది ఏంది, చలికాలం వచ్చింది కదా, ముడుచుకుందా తెరుచుకుందా?
తెరుచుకుంది, ద్వారములు తెరిచే ఉన్నవి.
తెరుచుకున్నా. నువ్వు ఎందుకు పిలిచావు? ఏంది ముడుచుకుందా తెరుచుకుందా అంటావు?
కాదు,
ఏం కావాలి?
నేను అనేది ఏంటంటే ఇంట్లో ఎవరు లేరు, ఏమన్నా ఉంటే చూడొచ్చు కదా.
మిల్లు ఎక్కడ?
ఇక్కడ మన పోతుల మల్లైపాలెం
వెళ్ళి మళ్ళీ పోతులను కాల్చుకో, నన్ను ఎందుకు కాలుతున్నా రోడ్డు మీద వెళ్ళేదాన్ని?
ఇది అంతకుముందు అన్ని సెట్ చేసి ఏమన్నా చూడొచ్చు కదా, మంచి యాంటీనో దేనో.
హలో, నీకేమన్నా మైండ్ పోయిందా? రోడ్డు మీద వెళ్ళే అమ్మాయిని ఆపి సెట్ చెయ్యి అంటావేంది నన్ను?
ఎవరిని మరి అంతకుముందు చేసావు అప్పుడు, అప్పుడు ఎండాకాలం చేసావు, వానాకాలం చేసావు, మరి శీతాకాలం చేయకపోతే ఎవరు చేస్తారు నాకు?
అప్పుడెప్పుడు చేశాను? ఎవడో ఒకటి వెళ్ళి వేయించుకో, నాకెందుకు యువతనా?
ఎవడో ఒకటి తేలితే అక్కడ గ్యారంటీలు లేవు, సర్టిఫికెట్లు ఇవ్వట్లే వాళ్ళు.
అసలు ముందు నీ సర్టిఫికెట్ ఉందా? నీది లేచిద్దని
నావన్నీ ఉన్నాయి మొత్తం ఫుల్. దాన్ని ఏమంటారు, మొన్న అపోలో అక్కడ అక్కడ పని లేదు, ఇక్కడ పని.
ఏడు ఎగిరిపోయింది, నీకెందుకు ఆడోళ్ళు ఇట్టా అంటున్నావు ఏంది? నన్ను నన్ను చూపిస్తావు ఏంది? నాకు అర్థం కాదు.
అక్కడ పని లేదు అన్న, పైన పని లేదు, కింద పనే అంటున్నాను.
నీ కింద పని చేయలేవు, పైన పని చేయలేవు, కింద లేకదు పైన ముడుచుకునిద్ది, ఇంకెందుకు నీకు?
ఏం చేస్తావో తెలుసా, రెండు ఇటుకరాలు తీసుకొచ్చి ఒక పెద్ద కర్ర తీసుకొచ్చి
ఇటుక రాళ్ళు తీసుకొచ్చి మధ్యలో పెట్టి కొట్టమంటావా? చెప్పు. అట్ట కొడితే పని చేసి తిరిగిపోయింది.
ఇటుకరాలు ఇరిగిపోతాయి.
ఏంది నీ నీ దాన్ని కొడితే ఇటుక రాళ్ళు ఇరిగిపోతాయా?
మరి దా అది that is the power of power of the cutting.
అంటే ఏంది నీది అరేబిందా?
Arabian Nigeria
వాళ్ళకి తెచ్చుకుని పెట్టుకున్నావా?
నావే వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు అప్పుడప్పుడు రెంట్లకి.
నీ తీసుకెళ్తారా? అదే రెండు రాళ్ళు పెట్టి కొడితే పచ్చడి అయిపోయింది
టెంట్ హౌస్లో టెంట్ హౌస్లో సామాన్లు ఎలా ఇస్తారో రెంట్కి అలా మాది ఇస్తూ ఉంటాం రెంట్కి అప్పుడప్పుడు.
నీ. సరే నీకు సరే నీకు పువ్వు ఉందా కాయ ఉందా?
ముందు ముందు నాకు ఏమన్నా చూస్తావా చూడవా? కాయ ఉంది కిందనే,
కిందే అందరికి ఉండేది, పైన ఉండదు. ఆ పువ్వు ఉందా కాయ ఉందా?
పువ్వు ఆలుకుంటుంది కదా, వాళ్ళకి వాళ్ళకి
పువ్వు వేలుకుంటది వాళ్ళకంటే పువ్వు నీకే పువ్వు ఉండిద్ది, అందుకే కాయలు ఎత్తుకుంటున్నావు.
మనం మనం కర్ర తీసుకెళ్ళి పువ్వులో పెడతాం కదా.
మాది కాయలు పూలు కాదు మాయి.
సరే మీ కాయలో మీ పువ్వు పెడతాం,
మీరు పువ్వు పెడతారా? ఇప్పుడు నన్ను ఎందుకు పిలిచా?
అది మీ పువ్వులో మేము కాయలు పెడతాం. చూస్తావా చూడవా, ఇవన్నీ తెలిసినవే కదా అందరికీ.
సోది కాదు, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళతో నాకేం పని? ఊరక సోది ఏంది?
మరి ఎవరితో దాదా వెళ్ళిపో, ఎవరు లేరు ఇంట్లో.
ఎవడు లేకపోతే నన్ను ఏం చేయమంటావయ్యా? రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని
ఒక ఒక ఆఫ్ వేసుకుంటా, ఒక ఆఫ్ వేసుకుని ఏమన్నా సెట్ చేసాం అనుకో, నీకు క్వార్టర్ ఇప్పిస్తా, ఇద్దరం చేసుకుందాం.
నేను ఫుల్ వేసుకుంటా, నేను నీ తయ్యను నేను బయట వేసుకుంటా అక్కడ బార్లకు షాప్కి వెళ్ళి.
ఎవరున్నారు అక్కడ బారుల్లో? బారుల దగ్గర బార్లు బారుల బారులు ఏంటమ్మా?
ఎవడో ఒకడు ఉంటాడు మాకు కూడా నీకేంది మరి బారు సందులు ఏంది నీకు గుసగుసలు నాకు అర్థం కాదు.
బారులో బారులు ఏంటి?
ఆడ పెట్టుకోపో.
అవును, ఇక్కడ మెయిన్ రోడ్ ఎవరైనా తగులుతారేమో అని చూస్తున్నా. కరెక్ట్ టైంకు నువ్వు తగిలేవు.
ఇది మెయిన్ రోడ్డు కాదు, సందులు ఇవి. సందుల్లో ఉండి ఏం చేస్తా ఉంటా? ఆడవాళ్ళని చూస్తా ఉంటా.
అందులో సడేమి అంటే తెలీదా? ఎవరు వస్తారా ఓరగా లాగేద్దామని చూస్తున్నా.
తెలీదు నీ మొహానికి ఎవడు రాడు.
ఎందుకు రారు?
కళ్ళజోడు తిస్తే కనపడవు.
ఎందుకు కనపడదు? ఒకటి రెండు ఉన్నాయి,
ఒకటి రెండే అందరికి ఉండేది, నాలుగైదు ఉండవు. నేను ఏమన్నా ఆవును అనుకున్నావా నాలుగైదు ఉండటానికి?
ఉన్నాయి ఐదు ఉన్నాయి కరెక్ట్గా.
ఏం చేసుకో.
వేళ్ళు వేళ్ళు
ఏ ఏంది నా చేతులు పట్టుకుంటా?
కిందన ఒక ఐదు ఉన్నాయి. వేళ్ళు వేళ్ళు
కింద నీకు మూడు ఉంటాయా నాలుగు ఉంటాయా?
ఇక్కడ రెండు ఉన్నాయి.
నీ కింద మూడు ఉంటాయా నాలుగు ఉంటాయా?
కళ్ళు కళ్ళు ఎవరికి రెండు.
నీకు రెండే ఉంటాయా? రెండే రెండు ఉండే వాళ్ళతో నేను మాట్లాడను.
గుత్తులు గుత్తులు ఎన్ని పదహారు పదిహేడు ఉంటాయి. ఇదన్నా అట్టుపల్లి గేడ?
మరి అట్టి పళ్ళకి ఎలా కాదు, నాలుగన్నా ఉంటాయా?
ఓకే, గుత్తులు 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 ఉండటానికి అర డజన్లు డజన్లు
రెండు ఉంటే నాకు వద్దు, మూడు నాలుగు ఉంటే చెప్పు.
మూడు ఉంటే రెండు ఇటు పోతే రెండు వెనక్కి పోతాయి. అప్పుడెట్టా మేనేజ్ చేస్తావు?
ముందు పెట్టేది కావాలి నాకు, ఇటు అటు వెళ్ళేది ఎందుకు, ముందు పెట్టేది కావాలి నాకు.
ముందు మూడు మీటర్లు పెడతారు, మీ ఊరు అంత దూరం వెళ్తుంది ఇల్లు.
మరి వెళ్ళి నువ్వు వాళ్ళకి పెట్టుకోమా, నాకెందుకు పిలిచి చెప్తున్నా?
పెట్టించుకున్న వాళ్ళు లేరు ఎవరు, చూడమనే కదా నీకు చెప్తున్నది.
పెట్టించుకోకపోతే ఎవరినో ఒకరిని ఆపు, లిఫ్ట్ లిఫ్ట్ అని అట్టా ఆపుతారు, ఇది కూడా అట్టాగా ఆపు.
లిఫ్ట్ అంటే బండి మీద ఎక్కేళ్ళొచ్చు, అందుకని ఇక్కడ ఎక్కడానికి అవ్వదుగా.
ఇట్టెక్కాలంటే ఏంది ఇట చూపిస్తున్నా మాట్లాడితే?
అదే మా ఇట్టాగే ఎక్కేది.
ఇట్టాగే మరి నీకు కూడా, నీకు ఇటు ఉన్నాయి అన్నావు, గిట్టు గిట్టుకి నాకు వద్దు, నాకు ఇట్టున్నాయి కావాలి.
కొండ ఇటు ఎక్కుతావు, ఇటే ఎక్కుతావు కదా, అంతేగాని ఎట్టా ఎక్కుతావు? ఇట్టా ఎక్కుతావు.
కొండ ఎలా ఉండిద్ది నీకు? ఎట్టుండిద్దే?
ఎట్టా ఉండిద్ది?
ఎట్టుండిద్ది?
ఎట్టా అట్ట ఎందుకు ఉంటుంది?
ఇట్టా
ఇట్టా ఉంటుంది కొండ.
నీ ఇట్టాగుండిద్ది. నాకెందుకు నీకు వెనక్కుంటాయా ముందుకుంటాయి నాకు అర్థం కాదు.
ముందుకే ఉంటాయి.
అందరికి ముందుకే ఉంటాయి, వెనక్కి ఉండవు.
అప్పుడప్పుడు తాడు కట్టుకుని వెనక్కి వేసుకుంటారా వాళ్ళు?
వేసుకొని అటు నుంచి ఇటు వేసుకొని కొట్టుకో.
ఇదేమన్నా సాకల మూట వెనక్కి వేసుకుని తిరగడానికి?
ఆహా, ఒకవేళ ఎవరు దొరకకపోతే నీదే వెనక్కేసుకుని పెట్టుకుంటావు కదా.
అలా ఉండదు, ఏది ఉంటే అది పెట్టేస్తారు.
అదే ఏదుంటే అది పెట్టేవు. నీకెవరు దొరకనప్పుడు ముందు తీసుకెళ్ళి వెనక్కేసుకుంటావు.
ఎవరైనా పర్లే,
నీకు ఆంటీ అయినా పర్లా, ముసలిదైనా పర్వాలా, ఎవరితైనా పర్లా,
బొక్క మాత్రం బోడు అంత ఉండాలి.
చెరువు అంత కావాలన్నమాట.
చెరువు నేను ఈత కొట్టుకుంటే నువ్వు వచ్చి లాగుతావు, కాళ్ళు కట్టుకుని చెరువులో ఈతలు కొట్టుకుంటే, బావిల్లో ఈత కొట్టుకుంటే సెట్ చేస్తావు లేదు చూడవా?
ఆ చెరువులో ఈత కొట్టి నువ్వేగా ఆంటీ కావాలన్నా అమ్మాయి కావాలన్నా. ఏ ఏంది నేను సెట్ డబ్బులు సెట్ చేస్తా.
డబ్బులు ఇస్తే సెట్ చేస్తే ఇంకే అక్కడ ఏదైనా పని అయ్యాకే మంది పేమెంట్ తర్వాత, ముందు పని అవ్వాలి, తర్వాత పేమెంట్ అవ్వాలి.
ఆహా, నీకు ఊరకే బొక్కలు దొరుకుతాయి తేరాగా. పేమెంట్ కాదు, నాకు డబ్బులు ఇయ్యి, అప్పుడు సెట్ చేసి పెడతా. లే సెట్ చేయను.
ఇలా నువ్వు పెట్టుకుని ఎటు వెళ్ళిపోతావు మళ్ళీ.
నీ డబ్బులు తీసుకునే ఎంగాలి నేను. ఇంకా
ఏదో ఓపెన్ గుద్దేస్తాడు మళ్ళీ, మళ్ళీ పెర్రలు అదిరిపోతాయి. ఏంటంటే పోయేగాలం అంత స్పీడ్గా పోతున్నాడు వాడు.
ఎవడ పిల్లలు ఎదిరిపోయేది? ఆడి పిల్లలు వేసినట్టున్నాయి.
కాదు, ఆడి పిల్లని ఎవడో లేపుతున్నట్టున్నాడు, అందుకే కంగారులో పోతున్నాడు.
మరి ఎందుకు ఊరకి ఇసుకెత్తన్నావు నాకు? నువ్వు ఇప్పుడు ఏంది డబ్బులు ఇస్తే చూస్తామయ్యా, ఊరికే అంటే దెంగదు మనతో.
చూస్తావా లేదా ప్లీజ్ చెప్పు, నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు, ఫోన్పే నెంబర్.
నా నెంబర్ నా ఫోన్ పైన ఇదిగో
నీకు కొట్టాలా వాళ్ళకి కొట్టాలా?
నాకు కొట్టు. ఎవడికి కొడతావు? ఎవడు సెట్ చేస్తానన్నాడు?
నీ కమిషన్ మళ్ళీ నీ కమిషన్ ఉంటుందా ఏంటి అందులో?
కమిషన్ నాది, వచ్చేది అది.
ఎంజాయ్మెంట్ నాది, అంకనాగిపోయేది నేను ఒకళ్ళు లేకపోతే.
నాకు సావు ఇంకేదన్నా ఉండు, నాకెందుకు ఊరక అమ్మాయిని సెట్ చేసి ముందులో ఫోన్ పే సేమ్ నెంబరే కొట్టు.
సేమ్ నెంబరేనా? సేమ్ నెంబరేనా?
మూడు పడింది చూడు, మూడు వేలు.
మూడు వేలు సర్లే ఇంకెళ్తున్నా.
మూడు వేలు తగ్గట్టు ఉండాలి. ముప్పై రూపాయలు తగ్గట్టు తెచ్చావు అనుకో మూడు ముక్కలు చేసేస్తాను.
ఏదో ముప్పై రూపాయల దగ్గర నువ్వు ఇచ్చిన బోర్డు మూడు వేలకి నీకు మంచి ఖర్చులాంటి అమ్మాయిని సెట్ చేస్తారా ఏంది? నువ్వు నీ పెడతామో వాడు వేసుకొని ముప్పై సార్లు మూడు వేలకు నాకు వద్దులేరా బాబు, నీ వచ్చిన మూడు వేలు నువ్వే తీసుకొని దెంగు.
ముప్పై సార్లు అవ్వాలి చూసుకో. ఏమక్కల ఉంచు ఉంచు ఉంచు, మరి ఏమన్నా సెట్ చేయి మరి.
ఏంది మూడు వేలకు ఒకసారికే వచ్చింది అమ్మాయి?
మినిమం మూడు సార్లు చూడు.
నువ్వు ఇచ్చిన పిత్ర మూడు వేలకి మూడు సార్లు దెంగించుకుంటా, నాకు బూతులు వస్తాయి మామూలు రావు.
కొన్ని ఇంకో మూడు కొట్టమంటే కొడతా.
ఎందుకులే వయసులో పెద్దోడు అని చెప్పి మూసుకొని అంటున్నా.
వయసులో పెద్దవాడు కానీ అందులో చాలా యంగ్ అండ్ డైనమిక్, అది నీకు తెలీదా?
నాయన నీకెందుకు నీతో ఎంగండో ఇంకేమో నాకు అనవసరం కానీ నేను వెళ్తున్నా.
ఇంకెండో ఇంకెండో కాదు, కేరళ తమిళ మాట్లాడుతున్నావే, తెలుగు మాట్లాడుకుంటే ఇంకెండో ఇంకేనో అమ్మ యోమ యోమ అంటావే.
అంటలా నేను మియా మియా అన్నాను నేను. నా బుర్ర ఎందుకు అంత ఎంగుతున్నావు ఆపి?
ఏం మరి అది దెంగడానికి లేక నీ బుర్ర దెంగుతున్నా.
మూడు వేలు కొట్టావు నాయన, నీ మూడు వేలు నీకే సావు దెంగుతా కానీ నువ్వే కొట్టుకు.
నా ఏమక్కల సాగు దెంగక్కల బతుకున్నానే దెంగించుకోవాలి.
మరి ఎందుకు నాకు అర్థం కాదు, మూడు సార్లు రారు ఎవరు, ఒకసారి వస్తుంది అమ్మాయి.
ఒకసారి అంటే ఓ రెండున్నర రెండున్నర సార్లు రమ్మను, రెండు సార్లు రమ్మను.
ఒకసారి అంటే దెంగదు మాకు కూడా, రెండున్నర సార్లు కూడా రారు. అంటే ఒకవేళ రెండు మధ్యలో అయిపోతలా పట్టుకుని వెళ్తావా?
అది ఆ పట్టుకుని అలా గంజి అంతా బయట పంపేస్తాను.
మరి నువ్వు ఇదిగో నాకెందుకు పొద్దున్నే తినకూడదు అలా, నాకు నీ టార్చర్ ఏంది నాకు
కానీ బట్టలకి ఏమైనా గంజి పెట్టుకోవాలి ఇప్పుడు చెప్పు నాకు.
పెట్టుకు నీకున్నా నీ కదా గంజి అంత వచ్చిద్దా నీకు?
శుభ్రంగా గంజి పెట్టేస్తా. ఒక రెండు చీరలకైనా ఆరు లంగాలకి అవుతుంది.
నువ్వు ఇంట్లో ఇదే చేస్తావా? లంగాలకి నువ్వు రెండు చీరలకి లంగాలు వేసుకుంటావు ఏంది?
నా ఇస్త్రీ బట్టలతో టైప్ అయ్యి వాళ్ళ గంజి పెట్టమంటే నా దగ్గరికి వస్తారు,
నీ ఇచ్చి గంజి పెట్టుతున్నా. అబ్బా చిచ్చి, ఇవాళ నుంచి గంజిలో ముంచకూడదని అర్థమైంది, ముంచను కూడా బాబా.
వాళ్ళే పెట్టుకుంటారు నీట్గా.
చి
అదే అదే కాదు చూస్తాం మరి. ఎంతసేపులో ఎంతసేపు వెయిట్ చేయను?
ఎంతసేపు వెయిట్ చేస్తా? నువ్వు కొట్టు మూడు వేలకి ఇప్పుడు నీతో సోది మాట్లాడటమే ఎక్కువ.
పొద్దున ఇదో పొద్దున ఇప్పుడు తొమ్మిది అయింది, పదకొండింటికల్లా పంపించేస్తా.
పదకొండింటికి పంపిస్తాలే.
పంపించకపోతే నేను మీ ఇంటికి వచ్చేస్తా.
మా ఇంటికి నువ్వెందుకు వస్తావు? గోపలు గుయ్యి అంటాయి.
ఇంకో మూడు వేలు కొడతా, ఇంకో మూడు వేలు కొట్టి మన ఇద్దరం డింగ్ చిక్కు డింగ్ డంగు చిక్కు డింగ్.
ఇదిగో ఇదిగో నాకెవరో ఒక అమ్మాయి మెసేజ్ చేస్తుంది, నీకోసం ఎందుకు చేసిద్ది, నా కోసం ఇంటికి ఎప్పుడు ఇంటికి ఎప్పుడు వస్తావని.
నా కోసమేనా? మరి ఎవరి కోసం చేస్తే, ఎవరి కోసం చేసింది?
నీకు అవసరమా ప్రతి దాంట్లో? అదే దిగినప్పుడు కూడా అలా పెడతావేమో తలకాయ
అలా పెడితే ఎలా వెళ్తుంది, ఇలా పెడితే ఇలా ఎలా అంటే పోద్ది కానీ.
చిచ్చి అలా పెట్టి అలా అంటావు, ఊహించకుండానే దరిద్రంగా ఉంది.
మరి షాంపూ ఎవరు ఇస్తారు? కాదు షాంపూ ఎవరు ఇస్తారు?
దాన్ని తీసి ఇచ్చిద్ది రాసుకో, లావులు పెట్టుకుని రుద్దుకో.
అదే షాంపూ, అందుకే లోపల పెట్టుకుంటాం. షవర్ షవర్లో షాంపూతో స్నానం చేసినట్టు ఉంటుంది.
ఏ ఏంది నీకు నాకు అర్థంగా మోసం
తెలీదా తెలీదా? ఇదో రకమైన టెక్నాలజీ.
ఏంది? ఇదిగో ఇప్పుడు మూడు వేలు ఇస్తా, వద్దులేరా బాబు నీతో నాకు పెంటకోలం.
ఏ మూడు వేలు నీకే మూడు వేలు కొడుతుందా తొందర?
ఎందుకు వద్దులే, నువ్వు మూడు వేలు కొట్టి రెండు సార్లు మూడు సార్లు అంటే ఎవరు వస్తుంది నీకు?
పోనీరు ఒకసారి ఒకసారి గంటన్నర ఉండాలి మరి.
ఒకసారి పంపిస్తా. గంటన్నర ఏంది?
ఏంటి మరి
గంటన్నర ఎందుకు ఉండిద్ది ఒకసారికి?
గంటన్నర అంతే మరి.
ఇదిగో నువ్వు ఎగస్ట్రాలు దెంగ మాకు, ఒకసారే ఉంటది, నాకు బూతులు వస్తాయి అందుకులే.
నేను దెంగట్లా, నేను ఎక్స్ట్రాలు దెంగను. మూడు వేలకు ఒకసారి దెంగుతాను, ఎక్స్ట్రాలు దెంగను.
సరే ఒకసారి పది నిమిషాలు ఉంటది అంతే.
ఓకేనా?
పది నిమిషాలు నువ్వేంది గంట దిగుతావేంది?
పది నిమిషాలు ఏంటి ఇది ఏమన్నా దెంగలేరా ఏంటి?
ఆ గంట దిగుతున్నట్టు బిల్డప్ ఇస్తున్నావు. ఒక పది నిమిషాలకి ఎందుకు నీకు ఓవర్ యాక్షన్?
లేదు, అది గొడ్లు ఎప్పుకునే లోపు అరగంట పడుద్ది, నా గొడ్లు ఎప్పుకోలోపు అరగంట, ఇంకో అరగంట గోడ గుద్దుకునే లోపు అయిపోద్ది.
ఊరే నాయన నీకు నమస్కారం. ఇదిగో నువ్వొద్దు, నీ పెంటలో డబ్బులు వద్దు, నువ్వొద్దు, నీ బొందొద్దు. నిన్న నేను ఇక్కడ చూడు, నా సొప్పుతో నేను కొట్టుకోవాలి.
పంపిస్తావా లేదా మీ ఇంటికి వచ్చేయమంటావా? పంపిస్తావా? మీ ఇంటికి వచ్చేయమంటావా?
మా ఇంటికి రా, తెలుసుకుని ఉన్నారు అందరూ, రా.
ద్వారబులు తెరిసే ఉన్నాయా?
నా గడిదాపులు అన్నీ తెరిచే ఉన్నాయి, రా.
వెళ్ళు పద. అయితే మూడుకి ఇంకో మూడు కొట్టేస్తారు, మీ ఇంటికి వచ్చేస్తాను.
మా ఇంటికి ఎందుకు వస్తావు? దెంగే ఇంకో గోడలో బతుక్కుంటావు.
గోళ్ళ కూడా నువ్వే లాగుతున్నావు మళ్ళీ.
నిన్ను నేనేంది లాగేది? పోతే పోతావు, నాకెందుకు దరిద్రం ఊరక గోళ.
అప్పుడు గోడలో ఉంది ఏం కాదు.
ఇప్పుడు నన్ను ఎల్లనిస్తావా? నీ సోదంతో చెప్తావా?
పంపిస్తావా లేదా? పంపిస్తానంటే వెళ్ళు.
ఏంది పంపించేది? మూడు వేలు కొట్టావు కదా, ఫోన్ చేస్తాలే, వెళ్తున్నా మరి.
చెయ్యి. నువ్వు వెళ్ళిపోతే మూడు వేలు ఎవడిస్తాడు అక్కడ తాత?
మూడు వేలు ఎవడిచ్చే మళ్ళీ వెళ్ళకుండా అమ్మాయి ఆడొచ్చిద్ది, నేను వెళ్తేనే వచ్చిద్ది అమ్మాయి.
ఇంటికి వెళ్ళి ఇప్పుడు సింగారించుకుని చీర లంగా పెట్టుకుని వస్తావు ఏంటి ఆవిడ్ని?
ఆ మరి అది రెడీ అయ్యి వచ్చిద్దో ఏం చేసిద్దో నాకంటే తెలిసిద్ది, నేను వెళ్ళొద్దా?
సరే వెళ్ళి నీట్గా ఏదో లక్ష పెట్టి నీట్గా రెండు రోజులు రుద్దుకుని రమ్మను.
నువ్వు రుద్దుకో, లేకపోతే నువ్వు దాన్ని తీసుకెళ్ళి వాష్రూమ్ లో తీసుకెళ్ళి రుద్దు, దాని కింద రుద్దుకొని సెంటు కొట్టుకుని తీసుకెళ్ళు.
పని అయ్యాక అదే పని చేస్తాంలే, పని అయ్యాక అదే పని చేస్తాం. అక్కడ కొడితే పుచ్చిపోద్ది ఇది సెంటు అని కొడితే.
పూలు కూడా తగిలి ఆడ పిన్నిసి పెట్టి పూలు తగిలి అట్టానే ఉన్నావు.
ఏమో నేను తగిలించుకోలే. వచ్చేటప్పుడు ఏమన్నా రెండు మూరలు పూలు ఎత్తుకురామా?
నీ దానికి తగిలించుకొని తిప్పుకో ఇట్ట.
కాదు, రెండు మూరలు తెచ్చి చుట్టమను బాగా.
దే నీతో నాకు వాదన కాదు, అర్థమవుతుందా?
ఏ ఏ మూడు వేలకు కానీ పంపించకపోయావో మరి నీకు ఉంటుంది. ఇంకా
నిన్న అసలు నన్ను వెళ్ళ నీవు మూడు వేలు కానీ నీ మూడు వేలు వద్దు, దెంగు తీసుకొని దెంగు.
నువ్వు దెంగే తీసుకుంటా మూడు వేలు.
ఏం చేతులు పట్టుకుంటున్నావు ఏంది? బలిసిందా నీకు?
ఏమలా తొందరగా వెళ్ళే టైం అవుతుంది మరి, ఇక్కడ కంట్రోల్ తప్పిపోతున్నాను ఏదో బ్లూ శారీ వేసుకోమను.
సరే వెళ్తున్నాలే. ఏ ఏంది నాకు నచ్చిన దాంట్లో వచ్చిద్ది, నీకు నచ్చిన దాంట్లో వచ్చిద్దా?
శారీ నాకు నచ్చిన శారీ చేస్తేనే కింగమంటది ఇక్కడ.
ఆ నీకు ఇచ్చిన బొచ్చులో మూడు వేలకి బొచ్చులో ముప్పై సలహాలు చెప్తున్నాడు.
వెళ్ళవమ్మా, తొందరగా పంపించు. నేను ఈలోపు హల్వా తెచ్చుకుంటా. వెళ్ళి మనం బందర్ హల్వా బందర్ హల్వా తెచ్చుకుంటా.
ముసలి నా కొడక, నీ పిచ్చ మొహం దెంగ.
తొందరగా వచ్చేయి.
ఏ పో.